అందరికీ ప్రైజ్ the lord. ఈ దినం పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాక్యాన్ని చదువుకుందాం. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనము. ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేతును. ఈ మాట యేసు ప్రభు చెప్పుచున్న మాట. చదువుకున్న ఈ వాక్యంలో రెండు మాటలు ఉన్నాయి. ఒకటి ప్రయాసము, రెండోది భారము. ఇప్పుడు ప్రయాసం గురించి తెలుసుకుందాం. ప్రయాసముతో భారముతో జీవితాన్ని కొనసాగిస్తున్నారా? ప్రయాసం అంటే ఏమిటి? కుటుంబం కోసం ప్రయాసపడడం, పిల్లల కొరకు ప్రయాసపడడం, తమ జీవితం బాగుండాలని ప్రయాసపడడం, అనగా సంపాదించడం, కష్టపడి పనిచేయడం, ఇది కదా ప్రయాసపడడం. ఈ ప్రపంచంలో ఉన్నవారందరూ కూడా ప్రయాసపడుచున్నారు, భారాన్ని మోస్తున్నారు. అందుకు యేసు నా యొద్దకు రండి అని పిలుస్తున్నారు. ఇప్పుడు రెండవ మాట గురించి తెలుసుకుందాం. ఇప్పుడు రెండవది భారము. భారం అంటే ఏమిటి? మోయడం, కుటుంబాన్ని మోయడం, పనులను మోయడం, జీవితాన్ని మోయడం అని అర్థం. ఈ భారము ప్రపంచంలో ఉన్నవారందరికీ ఉంది. కష్టపడేవారికి, భారం మోసేవారికి ఏం కావాలి? శాంతి, సమాధానం, నెమ్మది, ఇదే కదా కావాలి. మనుష్యులకు లోకంలో ఇది దొరుకుతుందా? లేదు కదా. కాబట్టి యేసు దగ్గరికి రండి, శాంతి దొరుకుతుంది. యేసు ప్రభు యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనంలో నా శాంతి నీకు ఇస్తానని చెప్పుచున్నాడు. కాబట్టి యేసు దగ్గరికి రండి, శాంతి పొందండి. God bless you.